అందరికీ నమస్కారం అండి. నేను మీ పల్లెటూరు సీనుని. ఈరోజు అంశం ఏమిటంటే, మొన్న పల్లెటూరు పిల్లదాన్ని పెళ్లి చేసి అత్తారింటికి సాగనంపిన తర్వాత అత్తవారింటిలో వేధింపులు తట్టుకోలేక మరలా తన తల్లి దగ్గరికి వచ్చి మొరపెట్టుకునే దృశ్యం ఈ పాటలో మనం తొంగి చూడవచ్చు. అమ్మా నేను పోనేమా, అమ్మా నేను పోనేమా, అమ్మా నేను పోనే. ఏకాసి పండగ నాడు ఎగిరొచ్చి తన్నినాడు, ముక్కోటి పండగ నాడు ముఖం మీద తన్నినాడు, పోయినా పున్నమి నాడు పొయ్యి కాడ తన్నినాడు. అమ్మా ఓ అమ్మా నేను పోనేమా, అమ్మా నేను పోనేమా, అమ్మా నేను పోనే. నాగుల చవితి పండగ నాడు నడు మీద తన్నినాడు, వినాయక చవితి పండగ నాడు వీపు మీద తన్నినాడు, దీపావళి పండగ నాడు దంచి దంచి తన్నినాడు. అమ్మా ఓ అమ్మా నేను పోనేమా, అమ్మా నేను పోనేమా, అమ్మా నేను పోనే. బక్రీద్ పండగ నాడు బండకేసి రాకినాడు, క్రిస్మస్ పండగ నాడు కిందేసి తన్నినాడు, రంజాన్ పండుగ నాడు రంగంలోకి దింపినాడు. అమ్మా ఓ అమ్మా నేను పోనేమా, అమ్మా నేను పోనేమా, అమ్మా నేను పోనే. జనవరి పండగ నాడు జడ విప్పి తన్నినాడు, సంక్రాంతి పండగ నాడు సంతలోన తన్నినాడు, శివరాత్రి పండుగ నాడు చింతపండు చేసినాడు. అమ్మా ఓ అమ్మా నేను పోనేమా, అమ్మా నేను పోనేమా, అమ్మా నేను పోనే అని చెప్పి తన తల్లి దగ్గరకు వచ్చి మొరపెట్టుకుంటున్నటువంటి పల్లెటూరు పడుచులు ఎంతమందో ఈ లోకంలో, భర్త చేతుల్లో బలవుతున్నటువంటి అమ్మాయిలు ఎంతమందో తెలియజేస్తూ ఈ పాటకు మిమ్మల్ని అందిస్తున్నాము.